ఏదో వస్తున్నాం, వింటున్నాం, సంవత్సరాల తరబడి వాక్య జ్ఞానం పెరిగింది, కొంచెం బిబ్లికల్ నాలెడ్జ్ నాకు కూడా కొంత ప్రసంగాలు తెలిసిపోయినాయి. ఎవడికి ఉపయోగం తెలిస్తే? ఎంత తెలిసినా దాన్ని మనం ఫాలో అవ్వనప్పుడు, దాన్ని ప్రాక్టికల్గా లైఫ్లో ఇంప్లిమెంట్ చేయనప్పుడు ఎంత తెలిసినా యూజ్ ఏముంది? బైబిల్ మొత్తం నీకు కంటత, ఏం చేద్దాం అయితే? సైతానికి కూడా తెలుసు వాక్యం, కానీ వాడు పోయేది నరకానికే. వాడి డెస్టినేషన్ ఏంటి? ఫైనల్ అల్టిమేట్గా వాడు ఎక్కడికి వెళ్తున్నాడు? నరకం కోసం సిద్ధపరిచింది దేవుడు, వాడి కోసం నరకం సిద్ధపరిచాడు, అగ్నిగుండం. వాడికి తెలిసిన వాక్యం వల్ల వాడు పరలోకం వెళ్తున్నాడా? మరి వాక్యం ఎక్కువ తెలిసినందుకు మనం పరలోకానికి వెళ్ళాం. కొంచెం ప్రాక్టికల్గా బ్రతుకుదామండి, కొంచెం ఆత్మీయంగా ఎదుగుదాం. అంటే మళ్ళీ ఆత్మీయంగా ఎదగటం అంటే ఏంటి? దర్శనాలు, కళలు అనేరు, అన్య భాషలు అనేరు. దేవుని క్యారెక్టర్ మనలో పెరగాలి. దేవునిలాగా ఆలోచించటం, దేవునిలాగా మాట్లాడటం, దేవునిలాగా ప్రవర్తించటం, దేవునిలాగా నిర్ణయాలు తీసుకోవటం, దేవునిలాగా ప్రేమించటం, దేవునిలాగా త్యాగపూర్వకమైన స్వభావం కలిగి ఉండటం, దేవునిలాగా సహించటం. క్రీస్తు యేసుకు కలిగిన మనసు ఏదైతుందో అది మనము అడాప్ట్ చేసుకోవాలి.